స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన మౌలానా అబ్దుల్ అబ్దుల్ కలాం గారి అబ్దుల్ ఏంటిది పేరు ఆజాద్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని మనం దేశవ్యాప్తంగా దీన్ని ఎడ్యుకేషన్ డేగా చేసుకుంటున్నాం మరియు మైనారిటీ వెల్ఫేర్ డేగా కూడా చేసుకుంటున్నాం. ఆజాద్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఎడ్యుకేషన్ డేగా, మైనారిటీ వెల్ఫేర్ డేగా కూడా ఈ రోజు మనము దేశవ్యాప్తంగా చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. చక్కటి వాతావరణంలో ఒక ప్రైవేటు స్కూ భవనంలో మీ స్కూల్ నడుస్తున్నది. నేను స్కూల్కు రాకముందే ప్రిన్సిపల్ గారిని అడగడం జరిగింది, మీ బిల్డింగ్ బాగుందా, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా, టీచర్స్ అందరూ ఉన్నారా, రిజల్ట్స్ బాగున్నాయా? ఈ నాలుగు ప్రశ్నలు వారిని అడిగి బాగా పనిచేస్తున్నాము, మా ఫలితాలు బాగున్నాయి, ప్రైవేట్ బిల్డింగ్ అయినా బిల్డింగ్ కూడా బాగానే ఉంది, ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి, మాకేమి ఇబ్బంది లేదని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫలితాలు కూడా ఎస్ఎస్సిలో హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు కనిపిస్తున్నాయి, ఇంటర్మీడియట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు సాధించారు. నాకు ఈ స్కూల్కు నాకు ఒక అనుబంధం ఉంది, మీకు చెప్పాలి, చాలామందికి తెలియని, మా మీడియా మిత్రులకు కూడా తెలియని ఒక అనుబంధం ఉంది. రెండు వేల పదహారవ సంవత్సరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జయంతిని దేశవ్యాప్తంగా చాలా ఘనంగా నిర్వహించుకుంటున్న సందర్భంగా ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్న సమయంలో రాష్ట్రంలో బాలిక విద్యను ప్రోత్సహించాలి, బాలికలకు ప్రత్యేకంగా గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయాలి, ఇప్పటి వరకు షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు మాత్రమే గురుకుల పాఠశాలలు ఉన్నాయి, వెనుకబడిన తరగతుల వారికి, మైనార్టీస్కు గురుకుల పాఠశాలలు లేవు, మైనార్టీలో మైనార్టీస్లలో ప్రత్యేకంగా ఆడపిల్లలు విద్యాపరంగా చాలా వెనుకబడి ఉన్నారు, వాళ్ళకు చక్కటి ఇంగ్లీష్ మీడియంలో శిక్షణ పొంది శిక్షణ ఇస్తే మిగతా పిల్లలందరితో బ్రహ్మాండంగా పోటీపడి ముందుకు రాగలుగుతారు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మన పిల్లలు అద్భుతాలు సృష్టించగలుగుతారని అప్పటి ముఖ్యమంత్రికి నచ్చజెప్పి మైనార్టీ గురుకుల పాఠశాలలు ప్రత్యేకంగా ఆడపిల్లల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా ఆడపిల్లల చదువు పట్ల అమిత ఆసక్తి ఉన్న వ్యక్తిగా ఆడపిల్లల ఆడపిల్లలకు విద్య అందించడం ద్వారా, ఆడపిల్లలు చదువుకోవడం ద్వారా, ఆడపిల్లలు విజ్ఞానవంతులు అవడం ద్వారా ఈ సమాజం బ్రహ్మాండంగా బాగుపడుతుంది, ఈ దేశం బాగుపడుతుందని ఆలోచించే వ్యక్తులలో నేను ఒకరిని కాబట్టి మీకు ప్రత్యేకంగా ఈ గురుకుల పాఠశాల ఆడపిల్లలకు అవకాశం ఇస్తే ఆకాశమే అద్దుగా ఎదుగుతారని ప్రూవ్ చేస్తున్నారు మీరు. నాకు స్వార్థం ఉన్నది. నా స్వార్థం ఏంటంటే నాకు ముగ్గురు బిడ్డలే కాబట్టి సమాజంలో ఉన్న బిడ్డలందరూ కూడా బాగా చదువుకోవాలని నా కోరిక. ఆ రకంగా ప్రభుత్వము మీకు ఒక మంచి అవకాశం కల్పించింది. దేశంలో ఎక్కడ లేని విధంగా వెయ్యికి పైన గురుకుల పాఠశాలలు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ మంత్రిగా పెద్ద ఎత్తున గురుకుల పాఠశాలలను ప్రారంభించే అవకాశం నాకు వచ్చింది. మళ్ళీ తెలంగాణ ఏర్పడిన తర్వాత విద్యాశాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా పెద్ద సంఖ్యలో గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసే అవకాశం కూడా నాకే వచ్చింది. అతి ఎక్కువ చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్న రాష్ట్రం, జరిగిన రాష్ట్రం అస్సాం రాష్ట్రం. అందులో ఎక్కువ మంది బాల్య వివాహాలు చేసుకుంటున్న పిల్లలు కూడా ముస్లిం పిల్లలే. అది గమనించి నేను కేంద్ర ప్రభుత్వానికి విద్యాశాఖ మంత్రిగా కేంద్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేశానంటే, కేజీబీవీలే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని గురుకుల పాఠశాలలను కూడా ఇంటర్మీడియట్ వరకు మనము అప్గ్రేడ్ చేయాలి. ఇంటర్మీడియట్ పూర్తి అయ్యే వరకు అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు వస్తుంది, మైనార్టీ తీరుతుంది, మేజర్ అవుతుంది. ఆ మేజర్ అయినప్పుడు ఆమె ఉన్నత చదువులోకైనా వెళ్ళొచ్చు, లేకుంటే పెళ్ళైనా చేసుకోవచ్చు. మనము గురుకుల పాఠశాలలను ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ చేయడం వలన బాల్య వివాహాలు అరికట్టడానికి వీలవుతుందని కేంద్ర ప్రభుత్వానికి నచ్చజెప్తే వాళ్ళు నా ప్రతిపాదన విని దేశవ్యాప్తంగా ఉన్న అన్ని గురుకుల పాఠశాలలు ఈరోజు ఇంటర్మీడియట్ వరకు అప్గ్రేడ్ చేశారు. ఒక విద్యార్థి పైన ఒక విద్యార్థి పైన ఒక విద్యార్థి పైన సాలీనా రాష్ట్ర ప్రభుత్వం లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నది.
మీ ఉపాధ్యాయుల జీతాలు, మీ మెస్ ఛార్జెస్, మీ డ్రెస్సులు, మీ పుస్తకాలు, మీకు ఇచ్చే అనేక రకాలైన వస్తు హెల్త్ అండ్ హైజీన్ కిట్స్, అనేక రకాలుగా సంవత్సరానికి ఒక విద్యార్థి పైన లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. రెసిడెన్షియల్ సిస్టంలో ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, ఉపాధ్యాయులు మీకు అందుబాటులో ఉంటున్నారు. దీన్ని ఉపయోగించుకొని మీలో ఎక్కువ మంది సమాజానికి ఉపయోగపడే వృత్తులను, కోర్సెస్ను ఎంచుకొని భవిష్యత్తులో తల్లిదండ్రులకు భారం కాకుండా ఈ సమాజాన్నే అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయే విధంగా పెద్ద పెద్ద టీచర్లు కావాలి, పెద్ద పెద్ద డాక్టర్లు కావాలి, పెద్ద పెద్ద ఇంజనీర్లు కావాలి, అనేక రకాలైన వృత్తులలో మీరు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు మహిళా రిజర్వేషన్లు వస్తాయి రాజకీయాలలో, ఇక మేమందరం కూడా పోవాల్సిందే. మహిళా రిజర్వేషన్లు వస్తే ఎక్కువ మంది రాజకీయ రంగంలో మహిళలు ప్రజాప్రతినిధులు ఎన్నికయ్యే అవకాశం ఉంటుంది.
ఇటు చూడండి.